Hi friends, welcome back to our channel Vanisha vlogs.
Hi friends, welcome back to our channel Vanisha Vlogs.
Hi అండి, మేము ఈరోజు అయితే ఒక చోటుకి వెళ్ళబోతున్నాం. అది ఏంటి అని చెప్పేసి ఇప్పుడైతే మేము చెప్పమన్నమాట. మేము వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకా మేమైతే రెడీ అవ్వలేదు. రెడీ అయిన తర్వాత అక్కడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత చూద్దురు కానీ ఇప్పుడైతే మేము చెప్పట్లేదు, సస్పెన్స్ అనమాట. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుందండి. పాపతో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా, మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. ఓకే
ఫ్రెండ్స్, మేమైతే ఆ చోటుకు వచ్చేసామండి. చాలామందికి ఇప్పటికే ఏ చోటనే అర్థమైపోయి ఉంటుంది. చూడండి, పాప అయితే ఇప్పుడే అక్కడ ఉన్న వాటిని ఆ లైటింగ్ అంతా చూసి చాలా ఎగ్జైట్ అయిపోతుంది. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్ళి ఇప్పుడైతే టికెట్ తీసుకోవాలన్నమాట. మేము వచ్చిందైతే ఎగ్జిబిషన్ కండి. చాలా బాగుంటుంది, కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. తేజ అయితే బండిని పార్క్ చేసేసాడండి. ఇదే అండి టికెట్ కౌంటరు. తనైతే టికెట్ తీసుకుంటున్నాడు. టికెట్ తీసేసుకున్న తర్వాత మేమైతే ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే డిటెక్టివ్ మిషన్ పెట్టానండి, అందులో నుంచో లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే లొకేషన్ బాగుందని చెప్పేసి పాపకు అలా చూపిస్తూ చిన్న క్లిప్ తీసానండి. పాప అయితే ఆ వాటర్ ఏంటబ్బా ఎలా వస్తున్నాయి అని చెప్పేసి పైనుంచి కింద వరకు చూస్తూనే ఉందండి. పాప పుట్టిన తర్వాత అయితే ఇదే అండి ఫస్ట్ టైం పాపని ఎగ్జిబిషన్కి తీసుకురావడం. సో అందుకే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది. ఇదైతే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ కలర్ఫుల్గా చాలా బాగా సెట్ చేశారండి. నాకైతే చాలా బాగా మంచి ఫీలింగ్ కలిగిందనమాట. కొంచెం కిందకి వెళ్తే ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల సెటప్ మాత్రం చాలా బాగా చేశారండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి మంచి మంచి కలర్ డెకరేషన్ అంతే చాలా చాలా బాగుంది. లోపల ఎంటర్ అవ్వగానే అక్కడైతే మిక్కీ మౌస్ ఉందండి. ఆ పాప అసలు దాన్ని చూడగానే కొంచెం ఫస్ట్ టైం చూడడం కదా అలాంటి బొమ్మలు. పాప అయితే వాళ్ళని చూసి అంటే మంచిగా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుందేమో అని మేము అనుకున్నాం. కానీ తనైతే భయపడుతుంది. ఎందుకంటే ఇది వరకు ముందు ఎప్పుడూ తను అలాంటి వాళ్ళని బొమ్మల్ని చూడలేదు కదా, అది కూడా అంత పెద్ద సైజులో. సో తనైతే కొంచెం భయంగా ఫీల్ అవుతుంది. అందుకే తర్వాత అయితే వెళ్ళిపోతున్నాం. తినైతే నాకు హాయ్ చెప్తున్నాడండి, అలా షేక్ హ్యాండ్ ఇచ్చారనమాట. కానీ ఇక్కడ మాత్రం లొకేషన్ వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. ఇది క్రిస్మస్ థీమ్ సెట్ చేశారనమాట ఇదంతాను. పక్కనైతే చూడండి తెల్లగా ఒక మనకు ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే మంచు కొండల్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుందండి. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్గా బాగా పెట్టారండి. ఇదైతే మనము ధ్రువపు ఎలుగుబంటి అంటారండి. చాలామందికి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇది ఎక్కువ మంచు ప్రాంతాల్లో అలా ఉంటుంది. తర్వాత అయితే ఆ సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుందండి. మధ్యలో అయితే ఈ క్రిస్మస్ తాత అయితే కనిపించారు. క్రిస్మస్ తాత పక్కన ఒక ఫోటో తీసుకున్నాం అన్నమాట. పాప అయితే ఎవరబ్బా ఈ తాతని ఎప్పుడూ చూడలేదే అన్న విధంగా చూస్తుంది.
అలా వెళ్తూ ఉన్నామండి. ఇంకా లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక ధ్రువపు ఎలుగుబంటి అయితే ఉంది. కానీ ట్రీస్ మాత్రం చాలా బాగా సెట్ చేశారండి. అమ్మ బాబోయ్, ఇక్కడ ఒక పులి ఉందండోయ్. ఇవన్నీ మాత్రం చాలా బాగున్నాయండి చూడ్డానికి. అసలు ఫ్లవర్స్ కావచ్చు, అసలు చూడ్డానికి ఆర్టిఫిషియల్ అయినా కానీ బాగా న్యాచురల్గా కనిపిస్తున్నాయి. అందులో ఈ కలర్ సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. పాపకైతే ఈ లైటింగ్స్ అంతా చూసి కొత్త కొత్తగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంతలో పక్కనైతే ఒక ఆర్టిఫిషియల్ మిషన్ నుంచి స్నో అయితే స్ప్రే చేస్తున్నారండి. పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది దాన్ని అయితే. ఆ స్నో అంతా తన మీద పడుతుంటే అది చూడడానికి అసలు చాలా బాగా అనిపించింది. తనైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోతుందండి చూడండి. వాళ్ళ డాడీ అయితే దాన్ని అలా చూపిస్తూ ఆడిపిస్తున్నాడు. ఇంకడైతే నేను పక్కనైతే కొంచెం కొంచెం లొకేషన్స్ అంతా చూపిస్తున్నాను అనమాట. క్రిస్మస్ ట్రీ అదంతా కూడా బాగా సెటప్ చేశారండి. ఇక్కడైతే ఒక చిన్న పాప అయితే ఆడుకుంటున్నట్టుగా పెట్టారు. నాకైతే ఇది ఎలా అనిపిస్తుందంటే, చిన్నపిల్లలు బొమ్మలు చూస్తారు కదండి, కార్టూన్ ఛానల్స్, అది ఎలా అనిపిస్తుంది. మాషా అండ్ the bear చాలామందికి పిల్లలకి తెలిసే ఉంటుంది. మాషా లాగా ఉంటుందండి అవి. ఆ పాప అయితే ఇందాక చూసిన పాప. తర్వాత అయితే ఇంకా పాపనైతే ఆయన ఆడిపిస్తూ హాయ్ చెప్పమ్మా కెమెరాకి హాయ్ చెప్పు అని చెప్పి అయితే చూపిస్తున్నారు. తనైతే ఆ స్నోనే చూస్తూ చూస్తూ అలా చూస్తూ ఉందండి. ఇక్కడైతే హార్ట్ షేప్లో ఒక డెక్కర్ పెట్టారండి. అది మధ్యలో నిలబడి ఫొటోస్ తీసుకోవడానికి. మేమైతే చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇదిగోండి ఇలా ఫొటోస్ తీసుకున్నాము. ఆ ఫొటోస్లో కూడా పాపని చూడమని చెప్పి అసలు తను అస్సలే చూడలేదండి. ఇంకా అలాగే ఫొటోస్ తీసేసాము. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ లాగా పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. రియల్గానే వాటర్ ఫాల్స్ ఉన్నంతలాగా అనిపించింది. అందులో పక్కన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవంతా సెట్ చేసి కలర్ఫుల్గా చాలా అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. పాప కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతసేపు అయితే పాపను వాళ్ళ డాడీనే తీసుకో ఉన్నారండి. ఎందుకంటే పాప వాళ్ళ డాడీ దగ్గర ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుంది. నేనైతే కాసేపు తీసుకున్నాను. ఆ కాసేపు కూడా నా దగ్గర ఉండలేదండి. డాడీ దగ్గర వెళ్తామని చెప్పి మారం చేసింది. కాసేపు అలా నేను తీసుకుని తనని వీడియో షూట్ చేయమని చెప్పేసి తర్వాత వాళ్ళ డాడీ అయితే తీసుకున్నాడండి. ఈలోపు నేను అక్కడ ఉన్న షాప్స్ అవంతా కూడా షూట్ చేస్తున్నాను. మనం ఎక్కడికి వెళ్ళా కానీ ఆడవాళ్ళ కళ్ళు ఎప్పుడు ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కానీ మళ్ళీ ఏవి చూసినా ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలని అనిపిస్తుంది కదండి. నాకు అలాగే అనిపిస్తుంది. కానీ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి సరిపెట్టుకొని అలా ఉండిపోవడమే. ఇంతలో అయితే నా కళ్ళు ఈ జ్యువెలరీ పైన అయితే పడ్డాయండి. జ్యువెలరీ మాత్రం చాలా అంటే చాలా క్వాలిటీగా బాగుందండి.
బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే తీసుకోవాలనిపించింది. ఇంకా జ్యువెలరీస్ అయితే కూడా చాలా బాగున్నాయి. మనకు బిలో 400 300 అలానే ఉన్నాయి. కానీ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయని చెప్పి నేను తీసుకోలేదు. కానీ ఉన్నా కానీ ఇంకా తీసుకోవాలి తీసుకోవాలని అయితే అని అనిపిస్తుందండి. ఇంకా పక్కనే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ చూస్తుంటే మాత్రం కొనేయాలని అనిపిస్తుంది. కళ్ళు జిగేలు జిగేలు అంటున్నాయి చూడండి, స్టోన్స్తో గాజులు చాలా బాగున్నాయండి. ఇది కొంచెం మోడ్రన్గా కూడా ఉన్నాయి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ బ్యాంగిల్స్, ఈ జ్యువెలరీ, ఈ శారీస్ అంట ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఉండేది ఒకటే ఒక డ్రెస్ అండి, అది కూడా నైటీ. చాలామంది హౌస్ వైఫ్స్కి అయితే ఇవంతా కూడా బాగా తెలిసి ఉంటుంది. నైటీలే ప్రపంచం అన్నట్టుగా ఉంటారు. కానీ అది చాలా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి చాలామందికి తెలియదండి. అందరు అడుగుతుంటారు ఎప్పుడు మీరు నైటీలోనే ఉంటారే, నైటీలోనే ఉంటారే అని చాలామంది కొంతమందిని క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు కదా. ఆ నైటీలో ఉండే అంత కంఫర్ట్ ఇంకా దేంట్లోనూ ఉండదండి. ఇక్కడ మ్యాక్సిమం వరకు ఈ ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన జ్యువెలరీ ఇలాంటి సంబంధించిన షాప్సే చాలా ఎక్కువ ఉన్నాయండి. మేమైతే చూస్తూ వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. అసలు ఎగ్జిబిషన్ ఇంకా రావట్లేదు, మొత్తం ఇదే ఈ షాప్సే వస్తున్నాయి. దారి పొడుగునా వెళ్ళే అంత దూరం వరకు ఇదే ఫ్యాన్సీ స్టోర్లు, ఇవే డ్రెస్సెస్ ఉన్న షాప్స్ అంట, ఇంకా అన్నీ ఇవే ఉన్నాయండి. ఇక్కడైతే మీకు ఒక విషయం చెప్పాలి, తేజకి ఇది మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం అండి. అదైతే అస్సలు ఎక్కడ చూసినా కానీ కొనకుండా వదిలిపెట్టడు. ఆ షాప్ ఆయనతో అయితే బేరం ఆడుతున్నాడు. తనైతే 120 చెప్పాడు, తేజ అయితే 100కి బేరం ఆడుతున్నాడు అండి. అట్ లాస్ట్కి తను అదైతే తీసేసుకున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి ఎగ్జిబిషన్స్ మన పేరెంట్స్తో వెళ్ళినప్పుడైతే డాడీ నాకు అది కావాలి, డాడీ నాకు ఇది కావాలని చెప్పేసి మారం చేసి మరీ దొర్లి దొర్లి కింద పడి దొర్లి మరీ డాడీ వాళ్ళ దగ్గర అయితే కొనిపించుకునే వాళ్ళ మాట. కానీ పాప అయితే Vanisha పాప ఇంకా కొంచెం చిన్నగా ఉంది కదా, ఇంకొంచెం పెద్దదైతే వాళ్ళ డాడీని కూడా అలాగే మారం చేసి అడుగుతుందండి. నేనైతే వీడియో షూట్ చేస్తూ వెళ్తుంటే తేజ అయితే ఇక్కడ బనానా చిప్స్ అయితే టేస్ట్ చేస్తున్నాడండి. నాకు బనానా చిప్స్ అంటే చాలా ఇష్టం, అందుకే నా కోసం ఇవి తీసుకోవడానికి సిద్ధపడ్డాడు అనమాట. ఫస్ట్ అయితే నేను వద్దని చెప్పాను. సో మళ్ళీ నీకు ఇష్టం కదా ఎందుకులే తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ నా కోసం అయితే తీసుకున్నాడు. అందులో ప్లెయిన్ బనానా చిప్స్ ఒకటి తీసుకొని పాప కూడా తినిపించానండి. తను కూడా బాగా ఇష్టంగా తినింది.
ఇంకా అలా ముందుకెళ్తుంటే కొంతమంది పిల్లలు ఆ బెలూన్స్ తోటి ఆడుకోవడం పాప అయితే చూసింది. ఇంకా మేమైతే అక్కడ అంటే పిల్లలు ఉన్నారు కదా, కాసేపు పాప కూడా కొంచెం ఆడుకుంటుందని మేమైతే అక్కడ వదిలామండి. తనైతే వచ్చే పై వాళ్ళని పిలవడం, వాళ్ళకి హాయ్ బై చెప్పడం, ఆ టాయ్స్ని చూసి ఓ మురిసిపోవడము, ఆ బెలూన్స్ తోటి పాప కూడా ఆడుకోవడం అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే వీడియో కొంచెం స్ట్రక్ అవుతున్నట్టు అనిపిస్తుంది మీకు. అవునండి, నిజంగానే వీడియో స్ట్రక్ అవుతుంది. నాకు తెలియక నేనైతే తెలియకుండానే నేను టైం ల్యాప్స్లో పెట్టేశాను అనమాట. ఆ టైం ల్యాప్స్ ఏమంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో నేను అందుకు కొంచెం నార్మల్ కొంచెం స్లో చేసి పెట్టానండి. సో అందుకే ఇది ఇలా స్ట్రక్ అవుతుంది. ప్లీజ్ దయచేసి ఏమనుకోకుండా చివరి వరకు వీడియోని చూడండి. కొంచెం ఇప్పటి వరకు బాగానే ఉంది, జస్ట్ ఇప్పుడు ఈ క్లిప్ నుంచి ఇలా వచ్చిందనమాట. కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు, బట్ వీడియో మాత్రం చాలా బాగుంటుందండి. చాలామంది అయితే ఎగ్జిబిషన్స్కి వెళ్ళే ఉంటారు, చూసే ఉంటారు. కానీ మేము మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నామంటే, మేము చూసిన ప్రతి ఒక్కటి, మేము వెళ్ళిన ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్న ఉద్దేశంతో మేము మీకైతే ఈ వీడియో చూపించాలనుకున్నామండి. పాప కోసం అయితే ఎప్పటి నుంచో నేను ఆ బుడగలు ఊదే గన్ మిషన్ కొనాలి అని చెప్పేసి అయితే తేజని అడుగుతున్నాడు. అట్ ఫైనల్లీ తన కూతురు కోసం అయితే ఆ గన్ మిషన్ అయితే కొనేసాడండి. ఇక నుంచి రోజు ఫుల్గా వాటితో అయితే ఆడుకుంటుందండి. అంటే అది పాపకి ఊదడం రాదు కదా, ఇదైతే ఊదడం అనేటివి ఎక్కువ బెలూన్స్ రావండి. సో గన్ మిషన్ అయితే ఒక్కసారిగా మనము పుష్ చేసామంటే చాలా అంటే చాలా బెలూన్స్ వస్తాయి కదా. సో అందుకే మేమైతే ఆ గన్ మిషన్ అయితే తీసుకున్నాం అనమాట. అబ్బా ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడైతే ఈ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. నాకైతే ఎగ్జిబిషన్లో ఉన్న ప్రతి ఒక్క గేమ్ అన్నీ తిరగాలనిపించిందండి. కానీ తేజకైతే ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు. సో నేనైతే ఇంకా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళనని చెప్పేసి నేను వెళ్ళలేదండి. జైంట్ వీల్ చూడగానే నాకైతే ఒక విషయం అయితే గుర్తొచ్చిందండి, అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అంటే Vanisha నా కడుపులో ఉన్నప్పుడు అయితే నాకు 8th month ఉన్నప్పుడు అప్పుడైతే మేము ఎగ్జిబిషన్కి వచ్చామన్నమాట. తేజ నన్ను ఎగ్జిబిషన్కి సేమ్ ఇదే ఎగ్జిబిషన్కి తీసుకొచ్చాడండి. అప్పుడు నాకు 8th month అనమాట. నాకు అసలు జైంట్ వీల్ చూడగానే నాకు అసలు చాలా హుషారు వచ్చేస్తుందండి. అదైతే కంపల్సరీ ఎక్కాలి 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 అనేసి నేనైతే మారం చేసి మరీ జైంట్ వీల్ అయితే ఎక్కాను. కానీ నాకు తెలియదు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఎక్కకూడదు అని చెప్పేసి. నేను ఎక్కి మొత్తం అంత జైంట్ వీల్ మొత్తం తిరిగేసి అంత కింద దిగి వచ్చేసిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు అలా ఎక్కకూడదు, కావాలంటే చూడండి అక్కడ కాషన్ బోర్డ్ అయితే ఉంది అని చెప్పేసి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు జైంట్ వీల్ చూసినప్పుడల్లా ఆ విషయమే గుర్తొస్తుందండి. ఇక్కడైతే పాపనైతే కాసేపు అయితే కింద దించామన్నమాట. తనైతే పాపం చాలాసేపు తేజ ఎత్తుకునే ఉన్నాడు కదా, కాసేపు అయితే కింద అయితే పాపను దించామన్నమాట.
పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి. ఆ చుట్టూ ఉన్న పిల్లల్ని చూడడము, వాళ్ళని పలకరించడం, ఆ కింద అలా నడుచుకుంటూ వెళ్ళడం తనకు అలా సరదాగా ఉంటుందండి. అలా నడవడం అంటే చాలా ఇష్టం పాపకైతే. అలా నడుస్తే ఎంత దూరమైనా వెళ్ళిపోతాను అలా ఉంటుందన్నమాట. ఎగ్జిబిషన్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. పాప కూడా బాగా ఎంటర్టైన్ అయ్యింది. ఇంకైతే అయిపోయిందండి, బయటకైతే వచ్చేసాము. పక్కనే లవ్ హైదరాబాద్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ట్యాంక్ బండ్ దగ్గర అండి. అక్కడ అయితే వెళ్ళి ఒక చిన్న క్లిప్ తీసేసుకొని అంత ఫుల్ ఒక రౌండ్ అయితే మొత్తం వేసామన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, good night.